అందరికీ నమస్కారం ఈరోజు పావల్ నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు రామరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు భారీ లెవెల్లో ప్రెస్ మీట్ ఒకటి అరేంజ్ చేశారు ఆయన పార్టీ గురించి మాట్లాడకపోవంగా కావలి ఎమ్మెల్యే రెడ్డి గారు వైసీపీ కార్యకర్తల మీద అక్రమంగా కేసులు పెట్టి వేధిస్తున్నారని పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు అయ్యా ప్రతాప్ రెడ్డి గారు నువ్వు అక్రమ కేసుల గురించి మాట్లాడితే పెద్దోళ్ళ సామెత ఒకటి ఉంది పెద్దోళ్ళ సామెత పత్తిభర్త పరమాణం కాస్తే తెల్లారి నాకు చల్లారలేదంట అట్టాకున్న నీ పరిస్థితి నువ్వు ఎవరికో బాబోలే కావాలి వర్గంలో ఆరో వాడి పనులు నువ్వు ఎన్ని అక్రమ కేసులు పెట్టించావో నీకే తెలుసు నా మీద నా తమ్ముడి మీద ఎన్ని అక్రమంగా కేసులు పెట్టి మమ్మల్ని వేధించావో నీకు తెలుసు నాకు తెలుసు నువ్వు ఏదో ఒక చిన్న గొడవని ఒక రాజకీయ పుట్రలాగా సృష్టించే ఆ రోజు బయట నుంచి మనుషులు తెప్పించి మా తమ్ముడిని సమ్మిడితో కొట్టి గొడ్డలతో నరికించింది నువ్వు కాదా మా తమ్ముడిని నారాయణ హాస్పిటల్లో చేర్పించుకొని మేము ట్రీట్మెంట్ చేపిస్తుంటే అప్పుడున్న శ్రీనివాస గౌడ్ సీఏ గారు చెప్పి నువ్వు త్రీ నాట్ సెవెన్ మానత పెట్టించిన వాస్తవం కదా నువ్వు మర్చిపోయావా అక్రమ కేసులు అంటే ఇదే అక్రమ కేసులు కావాలి ఎమ్మెల్యే మా ఎమ్మెల్యే మీ వైసీపీ క్యాండిడేట్ పెట్టుంటే ఈ రోజు మీ ప్రెస్ మీట్లో అంతమంది అని కూర్చునేవాళ్ళు కాదు ఇది అర్థం చేసుకో అక్రమ కేసులు అక్రమ కేసులు ఎన్ని పెట్టిందో అక్రమ కేసులు నువ్వు ఆరోబాటులో కళ్ళు గీత కార్మికుల నెంబర్షిప్ కోసం మేము అడిగితే ఆ రోజు మా అమ్మ దీన్ని కేసులు పెట్టించావు గుర్తులేదా నీకు లోకేష్ బా పాదయాత్ర వస్తుందని నన్ను తీసుకెళ్ళి బెదిరించి నీ ఇంట్లో ఆ రోజు ఫ్రెష్ అవ్వాలని పిలిపించి నువ్వు కండవ కప్పాలని చూసావు ఇది వాస్తవం కదా ఈ పనులు మా ఎమ్మెల్యే చేస్తుంటే ఈ రోజు నీ పార్టీ ఉండేది కదా కాలంలో నువ్వు అక్కడ కేసుల గురించి ఎలాంటి మాటలు మాట్లాడటం సమంజసం కాదు దయచేసి మా ఎమ్మెల్యే గారి గురించి ఇంకొకసారి నువ్వు అసమర్థుడు కాబట్టే నీ జాతక అంతానానికి కాబట్టి నిన్ను ఓడిపోయావు ఆయన తెలిసాడు నీలాగా ఎక్కడ ఆయన అక్రమాన్ని చేయలా నీలాగా ఆయన ఎక్కడా రౌడీజ నువ్వు రౌడీ అప్పుడు నీ గోండాలు పెట్టుకుని మమ్మల్ని అందరిని బెదిరించావు అప్పుడు పోలీసులు కూడా నువ్వు బోండలేక వాడువు ఇప్పుడు అదే పోలీసు నిజాయితీగా డ్యూటీ చేస్తుంది నీ లాగా కృష్ణారెడ్డి కానీ పోలీసులు వాడుంటే నీ పరిస్థితి ఎందుకు నా మీద అక్రమ కేసులు పెట్టాడు నీ మీద అక్రమ కేసులు పెడితే నీ సాహితీ నువ్వు కావుల్లో ఉండి పోరాడాలా నువ్వు ఎందుకు పలారైపోయావు నీ తప్పు లేదు నువ్వు ఎందుకు కావులు నువ్వు పలారైపోయావా నీ చేతకాంతా నీ చేతగాని అవారాలు నీ రౌడీజాన్ని నువ్వు చేసి ఒక మంచి మనిషి మీద ఇలాంటి నిందలు లేదు తప్పు ఎమ్మెల్యే మా ఎమ్మెల్యే దర్మ రెంకృష్ణారెడ్డి గారి మీద ఇంకోసారి కానీ ఈ అక్రమ కేసులు ఇలాంటివన్నీ మాట్లాడితే నీకు బాగోడదు నైట్ పన్నెండు గంటలకి నైట్ పన్నెండు గంటలకే అప్పుడు ఈ తొత్తులుగా పనిచేసిన పోలీసు మా ఇంటికి వచ్చి మా మరతలు చిన్న బిడ్డలు వేసి కొనుక్కుంటే పనికి తీసుకొచ్చారు మా అమ్మని మా మిసెస్ని మా తమ్ముడు వారిని అందరిని తీసుకొచ్చి నైట్ అంతా కూర్చోబెట్టారు నీకు సిగ్గుండేషన్ గురించి మాట్లాడడానికి నువ్వు చేసిన అరాచకాలు చెప్పుకుంటా పోతే ఒక పూట చెప్తా నీ మీద నువ్వు చేసినవి అందుకని దయచేసి మరొకసారి మా ఎమ్మెల్యే గారి గురించి అసభ్యకరంగా మాట్లాడితే నీకు బాగుండదని హెచ్చరిస్తున్నాం నమస్కారం ఈరోజు మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి కమిషన్ గురించి కమిషన్ మహారాజే మాట్లాడేడు ఈరోజు అయ్యా ప్రతాప్ కుమార్ రెడ్డి కమిషన్ గురించి నువ్వు మాట్లాడుతుంటే నిజంగా కాల నియోజకవర్గంలో ఒక సిగ్గు చేటు నువ్వు మాట్లాడే ప్రతి ఒక్క మాట కమిషన్లు నువ్వు ముసురు లేవట్ జగనన్న లేఅవుట్ మీద ఎకరా పదిహేను లక్షల లెక్క మీరు కొని అదే ఎకరాని యాభై లక్షల లెక్కన అమ్మి వంద కోట్ల కుమ్మకోణం కమిషన్ తీసుకొని అదే విధంగా ఆ రోజు కలెక్టర్ మీ మాట వినలేదని మీరు ఆ కలెక్టర్ని బదిలీ చేయడం జరగలేదా ఒక్కో వేసిన ప్రతి ఒక్క మీ యొక్క వైసీపీ నాయకులు మీ యొక్క అత్యంత ఆత్మీయులు లేఅవుట్ వేసిన ఆ వేసిన యజమానుల దగ్గర కూడా ఎకరాకి ఐదు లక్షల లెక్కన నువ్వు కమిషన్ తీసుకోలేదా అదే విధంగా మీద కానీ ఇసుక మీద కానీ మట్టి మీద కానీ నీ నీ కోసం నీ ఎలక్షన్ల కోసం కష్టపడిన మీ నాయకుల దగ్గరే నువ్వు ఎకరాకింతని నువ్వు తీసుకోలేదా తెప్పర్కింత అని చెప్పి నువ్వు కమిషన్ తీసుకోలేదా ఇంకొకటి మాట్లాడారు మీరు అక్రమ కేసుల గురించి అక్రమ కేసుల గురించి నువ్వు మాట్లాడుతూ నిజంగా నాకు ఆశయాసంగా ఉంది ఎందుకంటే ఈ జనసేన పార్టీ తరఫున ఆ రోజు ఒక చిన్న ఫ్లెక్సీ వివాదంలో మీరు పదిహేడు మంది మీద అక్రమ కేసులు పెట్టి పైశాచిక ఆనందం పొందిన వ్యక్తి మీరు అది కూడా దాంట్లో చదువుకున్న వ్యక్తులు జాబ్ చేసే వ్యక్తులు ఇప్పటికీ పదిహేడు మంది కోర్టు చుట్టూ తిరుగుతున్నారయ్యా ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఒకసారి మీరు కళ్ళు తెరిచి చూస్తే నీ వెనక నువ్వు చూసుకుంటే నువ్వు ఎవరెవరి మీద ఇన్ని అక్రమ కేసులు పెట్టేవన్నది కూడా తెలుస్తుంది దయచేసి మాట్లాడేటప్పుడు కొద్దిగా ఆలోచించి మాట్లాడి ఆ యొక్క గౌరవంగా కాపాడుకోవాలి ये सब सिद्धार्थ एंड क्रैन एंड डर्मेटोलॉजी हॉस्पिटल टीपीपी ऑफिस द ग्रामミリー बाईपास रोड नेलूर डॉक्टर जेड सिद्धू निखिल डायबिटीज थायराइड एंड हार्मोन डिसऑर्डर्स सुपर स्पेशलिस्ट షుగర్ థైరాయిడ్ పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు ఊబకాయం కాల్షియం లోపాలు పిట్యూటరీ గ్రంథి సమస్యలు అడ్రినల్ గ్రంథి సమస్యలు అంగస్తంభన సమస్యలకు మరియు పీసీబోడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును డాక్టర్ పెల్లపూరు ప్రీతిరెడ్డి డెర్మటాలజిస్ట్ అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం మొటిమలు వచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్ మంగుకు చర్మకాంతికి చికిత్స మొటిమల వలన ఏర్పడిన రంధ్రాలకు లేజర్ చికిత్స చేయబడును పలచట్టు జుట్టు బట్టతలకి పిఆర్పీ మిసోథెరపీ వంటి అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ చేయబడును బొల్లి వ్యాధికి ఎగ్జామర్ లేజర్ గ్రాఫ్టింగ్ ద్వారా చికిత్స థండో క్రైన్ అండ్ డెర్మటాలజీ హాస్పిటల్ టిడిపి ఆఫీసు దగ్గర మినీ బైపాస్ రోడ్డు నెల్లూరు